మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరన్నది నేడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సస్పెన్స్ కు తెరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్, ఎన్సీపీ నేత అజిత్ పవార్ భేటీ కానున్నారు. ఈ సమావేశం తర్వాత ఓ స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. ఇంతకాలం సీఎం సీటు తనకే ఇవ్వాలని పట్టుబడుతూ వచ్చిన షిండే ఇప్పుడు వెనక్కు తగ్గారు. ప్రధాని మోదీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని అంగీకరిస్తానని స్పష్టం చేశారు. దీంతో సీఎం సీటుపై బీజేపీ నేత కూర్చోవడం దాదాపు ఖరారైపోయింది. ఫడ్నవీస్కే సీఎం సీటు దక్కుతుందని, ఆయన మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే మహారాష్ట్ర సీనియర్ నేత వినోద్ థావడే నిన్న రాత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. దీంతో ఏమైనా ట్విస్ట్ ఉంటుందా అన్న అనుమానాలు లేకపోలేదు. మరాఠాల వైపు మొగ్గు చూపాలని బీజేపీ హైకమాండ్ భావిస్తే మాత్రం ధావడికే అవకాశం దక్కుతుందని మరికొందరు లెక్క కడుతున్నారు. ఈ సస్పెన్స్ కు మరికొన్ని గంటల్లో ముగింపు వస్తుందని భావిస్తున్నారు. ఇద్దరు డిప్యూటీ సీఎంల పాలసీనే కంటిన్యూ చేయాలని బీజేపీ భావిస్తుంది. అయితే ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకోవడానికి అంత ఆసక్తిగా లేరు. ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారం కూడా సాగుతోంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరన్నది నేడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. ప్రసాద్,
ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఏకనాథ్ షిండే, అదేవిధంగా అజిత్ పవారు, దేవేంద్ర ఫడ్నవీస్ ముగ్గురు కూడా ఢిల్లీ రానున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో వీరంతా కూడా సాయంత్రం ఐదున్నర గంటలకు భేటీ కానున్నారు. ఇప్పటికే నిన్న సాయంత్రం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బీజేపీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి వినోద్ తావడేతో పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. దాదాపు గంట పాటు ఏ రకంగా ఉన్నాయి అక్కడ సామాజిక సమీకరణాలు, ప్రభుత్వ ఏర్పాట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, అదేవిధంగా ప్రజల్లో ఉన్నటువంటి స్పందన ఏంటి, వీటన్నిటిపై కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా బీజేపీలో కింది స్థాయి నుంచి వరకు నుంచి పై వరకు కూడా దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి కావాలనే ఒక ఆకాంక్ష మాత్రం చాలా పూర్తి స్థాయిలో వ్యక్తం అవుతుంది. దీన్ని ఆసరా చేసుకొని బీజేపీ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ వైపే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు ఆయనకు అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒక ఫార్ములాను ఏర్పాటు చేసుకున్నారు ఇప్పటికే. ఇటు రెండు పార్టీల నుంచి, ఏకనాథ్ షిండే వర్గం నుంచి, శివసేన వర్గం నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా అజిత్ పవార్ వర్గం నుంచి, ఎన్సీపీ వర్గం నుంచి మరొక ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు ఇతరత్ర చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి ముఖ్య మంత్రిత్వ శాఖలను భాగస్వామ్య పక్షాలకు ఇవ్వాలన్నది బీజేపీ యొక్క ప్రతిపాదన. దీనికి సంబంధించి ఇప్పటికే ఏకనాథ్ షిండే ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో తాను ఏ రకంగానూ అడ్డంకులు సృష్టించబోనని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రధానమంత్రితో కూడా తాను మాట్లాడానని, ప్రధానమంత్రికి స్పష్టం చేశానని, మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారన్న అంశాన్ని స్పష్టం చేసినట్లుగా ఏకనాథ్ షిండే ఇప్పటికే బాహ్యంగా ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి ఈ సమావేశంలో, అంటే ఈరోజు జరగబోయే సాయంత్రం జరగబోయే సమావేశంలో కీలకంగా ప్రభుత్వ ఏర్పాటులో ఉన్నటువంటి డిమాండ్లు ఏంటి, అదేవిధంగా శాఖల కేటాయింపులు ఏ రకంగా ఉండాలి, ఇప్పటికే దాదాపు కూడా ముఖ్యమంత్రి పదవికి సంబంధించి దాదాపు నిర్ణయం అయింది. బీజేపీ నేతృత్వంలోనే ప్రభుత్వం ఏర్పడబోతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి పదవి కూడా బీజేపీకి రాబోతుంది. అయితే సస్పెన్స్ ఎక్కడ అన్నది, ముఖ్యమంత్రి ఎవరన్నది, దేవేంద్ర ఫడ్నవీస్ ఉంటారా లేకపోతే మరాఠా సామాజికంగా బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గానికే మరాఠా నాయకుడికే ఈ ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలన్న అంశంపై బీజేపీ అగ్రనాయకత్వం ఆలోచిస్తుంది.
Right
ఉన్నటువంటి పరిస్థితిని చూసినట్లయితే, వస్తున్న సమాచారం చూసినట్లయితే దేవేంద్ర ఫడ్నవీస్లోనే ఇటు ఆదివారం కానీ లేకపోతే సోమవారం కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు మార్గం సుగమైంది. ఈరోజు సాయంత్రం దీనికి సంబంధించినటువంటి మొడాలిటీస్ అన్నింటిని కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
right Prasad, thanks for the updates.